ఏ ముఖంబు తోడవత్తు యేసునాథ నీదు మ్రోలా. ఏ ముఖం తోడవత్తు ఏ ముఖం తోడవత్తు
Hi, welcome back. బాగున్నారా? సంతోషంగా ఉన్నారా? మనం తీసుకున్నటువంటి కొన్ని డెసిషన్స్ వల్ల మనము చాలాసార్లు బాధపడుతూ ఉంటాం. కొన్నిసార్లు మనం తీసుకున్నటువంటి డెసిషన్స్లో మనం చాలా దూరం వెళ్ళిపోయిన తర్వాత ఆలోచిస్తూ ఉంటాం, అయ్యో నేను ఎందుకు ఇంత దూరం వచ్చేసాను, ఎందుకు నేను ఇన్ని తప్పులు చేశాను అని. మనం తప్పిపోయినటువంటి కుమారుడు ఉపమానాన్ని చూసినప్పుడు యేసుప్రభు వారు చెప్తూ ఉన్నారు, ఆ కుమారుడు తండ్రి దగ్గరికి వచ్చి నా ఆస్తిని ఇవ్వు అని అడిగి తను దేశదిమ్మరిగా వెళ్ళిపోయి తన ఆస్తంతా పోయింది. తను చాలా దూరం వెళ్ళిపోయాడు. అక్కడ రిగ్రెట్ అవుతున్నాడు, అయ్యో నా తండ్రి దగ్గర అయితే నాకు ఎంతో సంతోషం ఉంది కదా, నేను ఏమి సాధించలేకపోయాను అని తను ఆలోచించుకుంటూ తను అనుకుంటూ ఉన్నాడు, ఏ ముఖం పెట్టుకుని నేను మరలా నా తండ్రి దగ్గరికి వెళ్ళాలి అని. ఈరోజు మనం తెలుసుకోబోయేటువంటి కవి గారి పేరు జొన్నకూటి దేవదానం గారు.
ఏ ముఖంబు తోడవత్తు యేసునాథ నీదు మ్రోలా.
ఈ దేవదానం గారు మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి తప్పిపోయిన కుమారుడి యొక్క సిచ్యువేషన్ తీసుకుని రాసినటువంటి పాటే ఏ ముఖంబు తోడవత్తు యేసునాథ నీదు మ్రోల అంటూ ఉన్నాడు.
ఏ ముఖం
ప్రభువా, నీ సన్నిధికి నేను ఏ ముఖం పెట్టుకుని రావాలి? నేను రాంగ్ డెసిషన్స్ తీసుకున్నాను, నీకు దూరంగా వెళ్ళిపోయాను, కానీ నాకు మరలా దారి చూపించు నీ దగ్గరికి రావడానికి అని ఆయన ఈ పాటలో వివరిస్తూ ఉన్నారు. జొన్నకూటి దేవదానం గారు రచించినటువంటి అనేకమైనటువంటి కీర్తనల నుండి మనకి ఒక్క కీర్తన మాత్రమే మన కీర్తన పుస్తకంలో ముద్రించబడింది. ఆ పాటే ఏ ముఖంబు తోడవత్తు ఏసునాథ నీదు మ్రోల. నీ సన్నిధికి నేను ఏ ముఖం పెట్టుకుని వస్తాను? మీరు వద్దు అని నేను దూరంగా వెళ్ళిపోయాను కదా, మరలా నేను మీ దగ్గరికి రావడానికి దారి ఏది అని తన తండ్రినే అడుగుతూ ఉన్నాడు కొడుకు. అయితే తండ్రి ప్లేస్లో మనము దేవాది దేవుణ్ణి పెట్టుకోవాలి, అక్కడ ఉన్నటువంటి కుమారుని ప్లేస్లో మనము ఉన్నట్టుగా కవి గారు వివరిస్తూ ఉన్నారు. మొదటి చరణంలో ఆయన వివరిస్తూ ఉన్నాడు, నేను పాపిని ప్రభువా, నాకు క్షమాభిక్ష కావాలి, మీరే నన్ను రక్షించగలరు, అంటే మీరు తప్పించి నాకు ఎవ్వరూ కూడా ఈ లోకంలో రక్షించలేరు, మీరు మాత్రమే నన్ను పాపాల నుంచి రక్షించగలరు, మీదే పూచి అని చెప్తూ ఉన్నాడు.
నీచ పాప వర్తనంబు ఏ చమెల్ల బాపి ముందు నీచ పాప వర్తనంబు కాచి పెంచి నియమని ఆచరము నిలుపు కొరకు దోషభారమెల్ల బాపి బూచి నీదే నిజముగా ఏ ముఖంబు తోడవత్తు.
రెండో చరణంలో మనం చూసినప్పుడు తుట్టతుదకు నిన్ను చేర పట్టినాడే కంకణమును.
యేసునాథ నీదు మ్రోలా.
ఆయన కంకణం కట్టుకున్నాడు అంటే స్థిర నిశ్చయత కలిగి ఉన్నాడనమాట. తుట్టతుదకు నిన్ను చేరాలని. అయితే వట్టి మాట కాదు, నిజము. పట్టి నడుపు పరమపురికి పట్టుకొనుము నాదు చెయ్యి. నన్ను పరమపురికి చేర్చడానికి నా చేయి పట్టుకుని మీరే నడపండి. తుట్టతుదకు నిన్ను చేరా అని చెప్తూ ఉన్నాడు. లాస్ట్కి మట్టి పాలు కాకమునుపే, నేను చనిపోకముందే, మరణము కాకముందే మీరు నాకు మోక్షాన్ని చూపించండి అని ఈ కవి గారు వివరిస్తూ ఉన్నారు. ఈ పాట పాప ప్రాయశ్చిత్తానికి గురించి ఆయన చెప్తూ ఉన్నాడు.
తుట్ట తుదకు నిన్ను చేర కట్టినాడ కంకణమును, వట్టి మాట కాదు నిజము, పట్టి నడుపు పరమపురికి పట్టుకొనుము నా చేయి, మట్టి పాలు కాకమునుపి ఏ ముఖంబు తోడవత్తు.
మనమందరం కూడా ఈ పాట పాడినప్పుడు మనము ఆ కుమారుని స్థానంలో ఉండి ఈ పాటను పాడుకోవాలన్నమాట. జొన్నకూటి దేవదానం గారు ఆయన 1894 జూన్ 6వ తారీఖున గుంటూరు జిల్లాలో రాయపూడి అనేటువంటి గ్రామంలో ఆయన పుట్టారు. ఆయన తండ్రి గారు గాబ్రియేల్ గారు, తల్లి గారు రత్నమ్మ. వీరిద్దరూ కూడా వ్యవసాయ కూలీలుగా ఉన్నారు. వారి కుటుంబం చాలా సామాన్యమైనటువంటి జీవితము. వారు ఒక లూథరన్ చర్చ్ సంఘ సభ్యులుగా వారు ఉంటూ ఉన్నారు. ఈయన ఒక మాస్టర్గా పనిచేస్తూ కూడా కవిత్వాన్ని మాత్రం ఎప్పుడు వదిలిపెట్టలేదు. మంచి కవిత్వం ఆయన రాస్తూనే ఉన్నారు. అందరినీ కూడా అలరిస్తూ ఉన్నారు. ఆయన ఒక మంచి గాయకుడు కూడా. కవిత్వం రాస్తూ గాయకునిగా మంచి కంఠంతో ఆయన పాటలు పాడుతూ ఉంటే ఎంతో మంది చక్కగా దేవుణ్ణి స్తుతిస్తూ ఉండేవారు. కథా కాలక్షేపాలు చెప్పడంలో ఈయన అందవేసిన చెయ్యి. బిషప్ అజ్రయ్య గారు ఈయన్ని ఇన్వైట్ చేస్తూ ఉండేవారు. డోర్నకల్, ఖమ్మం జిల్లాలలో కూడా ఈయన వెళ్ళి కథా కాలక్షేపాలు చేస్తూ ఉండేవారు. ఈ భక్తి సాహిత్యంలో ఈయనది ఒక డిఫరెంట్ పందా అన్నమాట. ఆయన చేసేటువంటి రచనలు మనం చూసినప్పుడు దేవునిని కొన్నిసార్లు క్వశ్చన్ చేస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన రాసినటువంటి ఒక పాట మనం చూసినప్పుడు, ప్రభువా, నేను ఎన్నో విధాలుగా మిమ్మల్ని సన్నతించాలని నేను చాలా ట్రై చేస్తున్నాను, కానీ మీరు మీ ప్రసన్నత నాకు ఎందుకు చూపించడం లేదు అని దేవుణ్ణే క్వశ్చన్ చేస్తున్నట్టు ఒక చిన్న చిరు కోపంతో ఆయన సాహిత్యాన్ని ఆయన రాస్తూ ఉండేవారు అన్నమాట. ఆ రోజుల్లో దేవునితో పంతమాడడం, సంవాద రీతిలో ప్రేమను చిరుకోపాన్ని వ్యక్తం చేయడం అది ఒక సాహిత్యంలో ప్రకరణం. ఈ విధంగా ఈయన పాటల్లో మనం చూడగలం. జొన్నకూటి దేవదానం గారు 1933 సంవత్సరంలో 40 సంవత్సరాలు ఉన్నప్పుడు ఆయన చనిపోవడం జరిగింది. ఆయన ఇంకా కొన్ని సంవత్సరాలు ఉండుంటే మనకి ఇంకా ఎన్నో మంచి సాహిత్యాలను, మంచి కవిత్వాలను, మంచి పాటలను కూడా అందించి ఉండేవారు. అయితే మనం ఇప్పుడు చూసినప్పుడు ఆయన వంశాంకురాలైనటువంటి ప్రాణం కమలాకర్ గారు మంచి మ్యూజిక్ డైరెక్టర్గా ఆయన ఉంటూ ఉన్నారు. ఎన్నో మంచి పాటలు మనకి ఇస్తూ ఉన్నారు. త్రాహిమాం మంచి ఆల్బమ్, ఆ పాటల్లో మనం చూసినప్పుడు ఎన్నో మంచి గీతాలను ఆయన మనకి అందించారు. మోహన్ జోనా గారు ఆయన మ్యూజిక్ డైరెక్టర్గా ఉంటూ ఇప్పుడు సువార్త సేవలో ఉంటూ ఎంతో మందికి ఆదర్శంగా ఆయన పాటలను వినిపిస్తూ ఎంతో చక్కని సేవ చేస్తూ ఉన్నారు. ఇంకా వారి సిస్టర్ అయినటువంటి సుధా కూడా ఆవిడ మంచి సింగర్. త్రాహిమాంలో ఆవిడ పాటలు పాడారు. ఇంకా కూడా ఆవిడ చక్కని పాటలు పాడుతూ ఉన్నారు. ఈ విధంగా జొన్నకూటి దేవదానం గారు స్టార్ట్ చేసినటువంటి జర్నీ, దేవుడిచ్చినటువంటి టాలెంట్ని ఆయన చూపించి ఎంతో మందిని ఆయన దేవుని దగ్గరకు తీసుకుని వచ్చారు. ఆ విధంగానే ఆయన వంశాంకురాలైనటువంటి వీరందరూ కూడా ఆ జర్నీని కంటిన్యూ చేస్తూ ఈ పాట పాడినప్పుడల్లా పశ్చాత్తాప హృదయంతో మనందరం కూడా దేవునిని వేడుకుందాం.
తుట్ట తుదకు నిన్ను చేర కట్టినాడు కంకణంబు, వట్టి మాట కాదు నిజము పట్టి నడుపు పరమ పురికి పట్టుకొనుము నాదు చెయ్యి మట్టిపాలు కాకమునపే. నేను చచ్చిపోకముందు నా చేయి పట్టుకో ప్రభు అని రాసుకున్నాడు. ఈ పాట మన జీవితాల్ని కదిలించును గాక. ఈ యొక్క కొద్ది మాటల ద్వారా దేవుడు మనల్ని, మన ద్వారా అనేకుల్ని దీవించును గాక.